హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy sarees. ఈరోజు మన స్టోర్లో చందేరి పట్టు sarees న్యూ కలెక్షన్ వచ్చిందండి. అవి ఈరోజు చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి పింక్ కలర్ అండి. దీనికి టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చింది, దానిపైన ఒకటి జరీ లైన్ వచ్చింది మధ్యలో. శారీ అంతా ఇలా క్రీపర్ డిజైన్ కానీ బర్డ్స్తో వచ్చింది. ఓన్లీ బర్డ్స్ ఉన్నాయి, మనకు ఒక కొమ్మ మీద ఉన్నట్టుగా బర్డ్స్ వచ్చాయి డిజైన్. బర్డ్స్ దగ్గర కొంచెము ఆరెంజ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. వీటి దగ్గర మొత్తం సిల్వర్ జరీతోనే ఉందండి శారీ అంతా. ఇది డిజైన్ కూడా మనకు క్రాస్గా వచ్చింది. అది బర్డ్స్ డిజైన్ కూడా క్రీపర్ క్రాస్గా కింది నుంచి పైకి ఇలా వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది డిజైన్. బార్డర్ కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. సిల్వర్ బార్డర్ వచ్చేసి మధ్యలో ఒకటి జరీ లైన్ వస్తుంది. పళ్ళు సిల్వర్ జరీతో లైన్స్ వచ్చాయి పళ్ళులో. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఇంతకుముందు చూపించిన ప్యాటర్న్లోనే ఇది రెడ్ కలర్ అండి. సేమ్ డిజైన్ అంతా సేమ్ ఉంటుంది. టూ సైడ్స్ గోల్డ్ జరీలాగా వచ్చింది కానీ సిల్వర్ జరీ బార్డరే, మనకు ఫినిషింగ్ గోల్డ్ జరీలా కనిపిస్తుంది. బర్డ్స్ మొత్తం కూడా సిల్వర్ జరీతోనే ఉన్నాయి. ఆరెంజ్ కలర్ మీనా వర్క్ వచ్చింది మధ్యలో బర్డ్స్ దగ్గర. పళ్ళు, బ్లౌజ్ రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. పర్పుల్ కలర్ పట్టు శారీ అండి ఇది. దీనికి two sides silver border, plain border వచ్చింది. మనకు పై వైపు సిల్వర్ వచ్చింది, కింది వైపు ఇక్కడ వచ్చేసి గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. వీటికి పైన మళ్ళీ డిజైన్ వచ్చింది, దానిపైన టెంపుల్ వచ్చింది. అంటే ఓవరాల్గా పెద్ద బార్డర్ వచ్చింది. దీనికి సిల్వర్ బార్డర్ వచ్చింది కాబట్టి ఇక్కడ గోల్డ్ జరీతో వచ్చింది. కింది వైపు ఇక్కడ గోల్డ్ జరీ వచ్చింది కాబట్టి ఇక్కడ సిల్వర్ జరీతో వచ్చింది బార్డర్. అంటే పైన కింద కాంట్రాస్ట్ లాగా వచ్చింది. శారీ అంతా డిజైన్ ఇలా ఉంటుంది. మధ్యలో ఫ్లవర్ గోల్డ్ జరీతో ఉంది, మిగతా చుట్టూ ఉన్న లీఫ్ డిజైన్ అంతా కూడా సిల్వర్ జరీతో ఉంది. ఇది శారీ అండి. పళ్ళు గోల్డ్ జరీ వచ్చేసి టిష్యూ పళ్ళు లాగా వచ్చిందండి ఇది. Blouse reddish pink colour blouse వచ్చిందండి దీనికి, ఈ శారీకి. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. మెజంతా పింక్ కలర్ శారీ అండి ఇది. సేమ్ ఇంతకుముందు చూసిన ప్యాటర్న్లోనే ఒకవైపు సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది, దాని కింద గోల్డ్ జరీతో వచ్చింది బార్డర్. మళ్ళీ టెంపుల్స్ వచ్చాయి. మధ్యలో అంతా లీఫ్ డిజైన్ ఏమో సిల్వర్ జరీతో ఉంది, మధ్యలో ఫ్లవర్ గోల్డ్ జరీతో వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. కింది వైపు ప్లెయిన్ బార్డర్ గోల్డ్ జరీతో వచ్చింది, దానిపైన డిజైన్ ఉన్నది సిల్వర్ జరీతో వచ్చింది, దానిపైన టెంపుల్ కూడా సిల్వర్ జరీతోనే వచ్చిందండి. పళ్ళు టిష్యూ పళ్ళులాగా పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఆరెంజ్ కలర్ వచ్చిందండి. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. చందేరి పట్టు శారీలో ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. బ్లూ కలర్ శారీ వచ్చింది. దీనిలో డిజైన్ కూడా డిఫరెంట్గా ఉందండి. ఇది మామూలుగా క్రీపర్ డిజైనే కానీ అది చిన్న డిజైన్ వచ్చింది, దగ్గర దగ్గరగా ఫ్లవర్స్ చిన్నగా వచ్చాయి. మొత్తం గోల్డ్ జరీతో ఉంది డిజైన్ అంతా కూడా. మధ్యలో రెడ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఈ శారీకి బార్డర్ అనేది కూడా ఇలా సిల్వర్ వచ్చేసి దానిపైన డిజైన్ వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి సిల్వర్ జరీతో పళ్ళు వచ్చిందండి. ఈ శారీకి బ్లౌజ్ సెల్ఫే వస్తుంది, blue colour, two sides border ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి ఇంకొక డిఫరెంట్ బార్డర్తో వచ్చిందండి. ఇది పింక్ కలర్ శారీ, దీనికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అంటే మధ్యలో మిక్స్డ్ ఆరెంజ్ కలర్ ఉంది దీంట్లో. దీనికి బార్డర్ అనేది ప్లెయిన్ సిల్వర్ జరీతో వచ్చి దానిపైన ఒక పింక్ కలర్ లైన్ వచ్చింది, థ్రెడ్ లైన్. దానిపైన సిల్వర్ జరీతో మళ్ళీ పెద్ద బార్డర్ వచ్చింది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్, కానీ బంచెస్ బంచెస్ లాగా మనకు ఇండివిజువల్గా కనపడుతుంది డిజైన్. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చే ఫ్లవర్స్. ఇది శారీ. కింది వైపు బార్డర్ సిల్వర్ జరీతో వచ్చింది, దానిపైన మళ్ళీ గోల్డ్ జరీతో ఇంకొక బార్డర్ వచ్చింది, అంటే పెద్ద బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఆరెంజ్ కలర్ పళ్ళు వచ్చింది, గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయి ఆరెంజ్ కలర్ మీద. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ఆరెంజ్ కలర్ బ్లౌజ్. ఇలా టూ సైడ్స్ బార్డర్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. లేదంటే మనం సెల్ఫ్ కూడా వేసుకోవచ్చు, మన చాయిస్ అది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. లైట్ గ్రే కలర్ షేడ్లో ఉందండి ఈ శారీ. దీనికి టూ సైడ్స్ బార్డర్ అనేది కాంట్రాస్ట్ లాగా వచ్చింది. సిల్వర్ బార్డర్ వచ్చేసి పైన ప్లెయిన్, దానిపైన గోల్డ్ జరీతో బార్డర్ వచ్చింది.
మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. క్రీపర్స్ వచ్చేసి ఫ్లవర్స్, బర్డ్స్ వచ్చాయి. మనకు ఫ్లవర్స్, బర్డ్స్ అనేది సిల్వర్ జరీతో ఉన్నాయి, కొన్ని ఏమో గోల్డ్ జరీతో ఉన్నాయి. క్రీపర్ మొత్తం గోల్డ్ జరీతో ఉందండి. ఇది శారీ. కింది వైపు ప్లెయిన్ బార్డర్ గోల్డ్ జరీతో వచ్చింది. దానిపైన సిల్వర్ జరీతో ఇంకొక బార్డర్ వచ్చింది. పళ్ళు గోల్డ్ జరీ లైన్స్ తోటి పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ సెల్ఫే వస్తుందండి. Sari colour two sides border వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఈ sari peach and pink colour మిక్స్డ్తో ఉందండి. ఇది టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చింది. బార్డర్ పైన ఇలా డిజైన్ వచ్చింది మొత్తము. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. ఫ్లవర్స్, లీవ్స్ అన్నీ మొత్తం కూడా గోల్డ్ జరీతోనే ఉన్నాయి. ఫ్లవర్స్ మధ్యలో బ్లూ కలర్తో మనకు మీనా వర్క్ వచ్చిందండి. డిజైన్ అనేది చిన్న డిజైన్ వచ్చింది, చాలా నీట్గా. కింది వైపు సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీ లైన్స్తో పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజు ప్లెయినే వచ్చిందండి. Sari colour mixed colour blouse వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఉంది. మనం ఇదైనా వేసుకోవచ్చు, లేదంటే కాంట్రాస్ట్ బ్లూ కలర్ కూడా వేసుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. మెజంతా పింక్ శారీ అండి. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఈ శారీకి పైవైపు సిల్వర్ జరీతో ప్లెయిన్ బార్డర్ వచ్చింది. దానికి డార్క్ పింక్ కలర్తో కొంచెం మనకు పైపింగ్ లాగా వచ్చింది. మధ్యలో అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో ఆల్ ఓవర్ వర్క్ ఉంది. మనకు క్రాస్గా మనకు క్రీపర్ వచ్చింది కింది నుంచి పైకి గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో. ఫ్లవర్స్ అన్ని సిల్వర్ జరీతో ఉన్నాయి. క్రీపర్ మొత్తం గోల్డ్ జరీతో ఉంది. కింది వైపు పెద్ద బార్డర్ వచ్చింది. ప్లెయిన్ గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. దానిపైన సిల్వర్ జరీతో పెద్ద బార్డర్ వచ్చింది. పళ్ళు గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది. సిల్వర్ కలర్ జరీతోని మనకు పళ్ళు వచ్చింది. బ్లౌజ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. కాంట్రాస్ట్ వచ్చింది ఈ శారీకి. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఇవన్నీ చందేరి పట్టులో ఈరోజు వచ్చిన న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. లేదంటే మా స్టోర్కి డైరెక్ట్గా వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.